My YouTube channel. అందరికీ నమస్తే. వైఎస్ఆర్ దగ్గరకు మోడీ, వైఎస్ఆర్ దగ్గరకు వచ్చి పరిచయం చేసుకున్న మోడీ, వైఎస్ఆర్ కరచలనం కోసం అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసిన మోడీ, అది ఎప్పుడో తెలుసా? ఆ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. అవునా, ఇది నిజమని ఆశ్చర్యపోవాల్సిందే. లేదు, ఇది నిజం. రాజకీయ చరిత్రలో పదిలంగా ఉన్న నిజం. వైఎస్ఆర్ తెలుగు రాజకీయాల్లో మేరుగా ధీరుడుగా మెలిగిన రోజుల్లో జరిగిన వాస్తవం. కేంద్రంలో యూపీఏ ప్రభుత్వాన్ని నిలబెట్టిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా వైఎస్ఆర్ కీర్తి హస్తినాపురిలో గొప్పగా వెలిగిపోతున్న నేపథ్యంలో జాతీయ రాజకీయమంతా ఆయన చుట్టూ తిరిగింది. ఆయన పేరు చాలాసార్లు మారుమ్రోగింది. దాంతో ఆనాడు ఇతర పార్టీ నాయకులు, ముఖ్యమంత్రులు అంతా వైఎస్ఆర్ షేక్ హ్యాండ్ కోసం పోటీలు పడేవారని చెబుతారు. అలా అప్పటికి గుజరాత్ నుంచి బీజేపీ సీఎంగా ఉన్న నరేంద్ర మోడీ కూడా వైఎస్ఆర్తో కరచలనానికి ఉబలాట పడేవాడు అన్నది నిజం అంటున్నారు. ఢిల్లీలో తెలుగు తేజంగా కాంగ్రెస్కి 2004లో అధికారం అందించడంలో ఉమ్మడి ఏపీ ఎంతగానో దోహదపడింది. ఏపీ నుంచి ఎక్కువ మంది కాంగ్రెస్ ఎంపీలు నెగ్గి ఆనాడు యూపీఏ బలం పెరగడానికి కారణమయ్యారు. అలా వైఎస్ఆర్ పరపతి కూడా జాతీయ స్థాయిలో పెరిగింది. కేంద్రంలో యూపీఏ ఏర్పాటు అయిన మన్మోహన్ సింగ్ ప్రధాని కావడానికి అతిపెద్ద రీజన్ వైఎస్ఆర్ అని అంతా అనుకున్న నేపథ్యంలో వైఎస్ఆర్ ఢిల్లీ వస్తే చాలు అంతా ఆయన చుట్టూ చేరేవారు. అంతలా వైఎస్ఆర్ జాతీయ రాజకీయాల్లో ప్రధాన ఆకర్షణగా మారారు. ఆయన్ను కలవాలని, ఆయనతో పరిచయం చేసుకోవాలని ఎంతోమంది ఆరాటపడిన నేపథ్యం కూడా ఉంది. ఇలా వైఎస్ఆర్ దగ్గరకు వచ్చిన మోడీ, ఇక ఆ సమయంలో గుజరాత్ సీఎంగా ఉన్న నరేంద్ర మోడీ వైఎస్ఆర్ దగ్గరకు వచ్చి పరిచయం చేసుకోవడం అది తెలుగువారి శక్తి అని అంతా అంటున్నారు. ఈ రోజును చూస్తే నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ కోసం అంతా అడుగుతున్న నేపథ్యం ఉంది. ఏపీ నుంచి అయితే అన్ని పార్టీ నేతలు మోడీ ప్రాపకం కోసం చూస్తున్న నేపథ్యం ఉంది. అంతేకాదు, మోడీ is great అని కీర్తిస్తున్న తీరును కూడా చూస్తున్నారు. కానీ అదే మోడీ వైఎస్ఆర్ వంటి తెలుగు దిగ్గజం కోసం, ఆయన కరచలనం కోసం ఎదురు చూశారంటే ప్రతి తెలుగు గుండె ఖచ్చితంగా ఉప్పొంగాల్సిందేనని అంటున్నారు. వైఎస్ఆర్ సాటిలేరుగా. సాధారణంగా జాతీయ రాజకీయాల్లో దక్షిణాదికి ప్రాధాన్యత తక్కువని అంటారు. అందుకే తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే కూడా ఇంకా కొంత వ్యత్యాసం కనిపిస్తుంది. అలాంటిది ఢిల్లీలో తెలుగు సత్తా చాటి అందరినీ ఆకర్షించడం అంటే మాటలు కాదు. ఆ రేర్ ఫీట్ను ఒక జాతీయ పార్టీలో ఉంటూ బలమైన ప్రాంతీయ నాయకుడిగా ఎదిగి వైఎస్ఆర్ నిరూపించారన్నది విశ్లేషణ. ఇక మోడీ తనను కలవడానికి వచ్చినప్పుడు తన ముఖంలో చిరునవ్వు చెదరకుండానే ఆయనను చూస్తూ వైఎస్ఆర్ మాట్లాడిన తీరు సైతం ఆకట్టుకునేలా ఉంది. వైఎస్ఆర్ బాడీ లాంగ్వేజ్ ఆ ఫోటోలో చూస్తే కనుక నిట్ట నిలువుగా తెలుగు జాతి గౌరవాన్ని ఢిల్లీలో అందరికీ చూపించారని అర్థమవుతుంది. ఏది ఏమైనా వైఎస్ఆర్ ఉమ్మడి సీఎంగా పనిచేసింది కేవలం ఐదుంపావు ఏండ్లే కానీ దేశ రాజకీయాల్లో అత్యంత కీలకం కావడమే కాదు, ఆనాటి ఇతర పార్టీ నాయకులను సూదంటు రాయిగా ఆకట్టుకున్నారు అన్నది చెప్పక తప్పదు. అలా హస్తినాపురిలో వైఎస్సార్ నిలబెట్టిన తెలుగు జాతి గౌరవాన్ని ఈనాటి తరం కూడా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగితే ఎంతో బాగుంటుంది అని అంటున్నారు అంతా. ఇది వైఎస్ఆర్ మోడీ వైఎస్ఆర్ కరతలం కోసం మోడీ ఎదురుచూసిన రోజులవి. ఇది విషయం. Like, share, subscribe Madhava Ambati YouTube channel.